టీజీ భక్తి జనల్ ప్రేక్షకులకు స్వాగతం ముఖ్య ఏమనగా ఈ నెల ఇరవై ఐదవ తేదీ మంగళవారం అనగా రేపు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు స్థానిక శివాలయంలో సనగరం పట్టాభిరామయ్య ఆధ్వర్యంలో కృష్ణ అంగారక చతుర్థి సంఘటహర చతుర్థి సందర్భంగా వినాయకునికి అభిషేకాలు గణపతి హోమం జరుగును కావున భక్తులు సకాలంలో వచ్చి స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు అందుకోవాల్సిందిగా కోరడం అనేది అన్నమయ్య జిల్లా పెద్దిప్ప సముద్రం స్థానిక శివాలయంలో సోమవారం సనగరం పట్టాభిరామయ్య ఆధ్వర్యంలో శివలింగమునకు పంచామృత అభిషేకం ఏకవార దురాభిషేకం నిర్వహించారు స్వామివారికి సుందరంగా అలంకరించి పంచహారతి సప్తహారతి హారతి మహామంగళారతి అనంతరం భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు అందుకుని అల్పాహారం అందుకున్నారు तम वनपोट इव जमु राजन मदित क्षो सुंदिता मदमान न वर्णस्पत मतमागम हस्त सूर्य स्वाद अवस्थते विद्या हि मन्ये स्वादम मित्राये पुरुनाये वायुये बृहस्पतये मधु मागमाद्यां सखरस्नानं सप्तय आरे तपोनshay बिमहे महादेवा

स्वर्णरक्षणं सत्थया वर्णकं मेनन्तदागे श्री श्री वाक्यस स्वामनेवतारं वर्महै स्वर्णरक्षणं सत्थया आमीन गङ्गधरं अंगराधरं नित्यं पुता कृषैं ईश्वरेम सर्वभोतारं तागमभवस्य कृसिंह द्वितीय बकमलगं स्वर्णरक्षणं सत्थया आमीन

स्वयं तेरे तेरे तुर्पी स्वीकृत बातें स्वामी योगदान केरमाय भारत भर रक्षणार्म सब प्यार में सब मंगल भागल ये सभी सब बातें तार के सरेंद्र ने ब्रह्म के तेजी नारायण जी ने पौष्टिन स्वीकृत बातें स्वामी योगदान केरमाय

ஓம் ஓம்ைலாச நம ஓம் கவச நம ஓம் கட்டவராம்

Bye. 一些重点的居

గణపతి హోమము జరుగును పూజలో పాల్గొన్న వారు ఐదు వందల కులసాన్ని చెల్లించి సంఘటన చదుర్చు పూజలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం కావున ఈ సదావకాశాన్ని వినియోగించవలసిందిగా కోరుతున్నాం పట్టాదంలో పాల్గొని తీర్థ ప్రసాదం చూపించవలసిందిగా కోరుతున్నాం ఇత్య పట్టాపరామంగా